మా ఊరి పేరు ఎండి మస్తాన్. మొన్న గేమ్ చేసే సినిమా 50,000 కోట్లు కొడతా అంటే మీరు నంబర్ పెట్టి ట్రోల్ చేస్తున్నారు, మీరు ఇంటికి వచ్చి అటాక్ చేస్తున్నారు, మీ ఇంటికి బుల్డోజర్లు వచ్చిన నైట్ ఇక్కడ బుచ్చవాడికి కూడా భయపడుతున్నాడు. వీనికి ప్రాణాన్ని ఉంది. దయచేసి రేవంత్ రెడ్డి సారు, దిల్ రాజు సారు, మన గేమ్ చేసిన RamCharan సార్, దయచేసి వీనికి ప్రాణహాని ఉంది, వీడిని కాపాడండి. ఇప్పుడు చాలా భయపడుతున్నాడు. రివ్యూ సినిమా బాగుంది అని చెప్తే కూడా వీడిని ట్రోల్ చేస్తున్నారు.
సార్ సార్ నిన్న సార్ డాకుమా సార్ బ్లాక్ బస్టర్.
డాకు మహారాజ్ ఎలా ఉందో చెప్పు. డాకు మహారాజ్ ఎట్లా ఉంది?
కానీ సార్ ఇప్పటికే నేను 4 సిమ్ములు మార్చిన సార్ ఒక్కటే రోజులా. ఇంకొక సిమ్ వేసుకొని వచ్చిన ఆయన ఆ సిమ్ కూడా ఫోన్లు వస్తున్నాయి సార్.
ఇది కూడా పోతుంది, ఈ ఫోన్ కూడా.
చూడండి సార్. సార్ దిల్ రాజు గారు మీ సినిమా బాగుందని చెప్పడం తప్ప సార్?
అయ్యా,
సినిమా బాగుందని చెప్పడం తప్ప సార్?
బాగుందని చెప్పా సార్? సార్ 50,000 కోట్లు కొడతానని చెప్పడం తప్ప సార్?
50,000 కోట్లు కాదు, 1,00,000 కోట్లు.
సార్
1,00,000 కోట్లు కొడుతుందని చెప్పా, నేనే చెప్పా. సినిమా మీద అభిమానంతో, సినిమా హీరో అంటే ప్రాణంతో, సినిమా హీరోని దేవుళ్ళలాగా పూజించేవాడిని. నేను చేసిన తప్పు ఏంటండి? నేను చేసిన తప్పు ఏమిటండి?
సినిమా చెప్పడం తప్ప అండి?
అన్నా అన్న ఒక మాట అన్నా, చిన్న పిల్లగాన్ని అమ్మ నాన్న కడుపులో నుంచి పెంచి.
అయ్యో.